దాన్ని దయచేసి అందరం ఎందుకంటే మా నాగబాబు గారి గురించి చెప్తున్నాను ఆయనకి మాట ఇచ్చి కూడా నేను వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది అలాగే నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి ఎమ్మెల్యేనా ఎంపీనా అని మీరు చెప్పండి ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం వినండి వినండి మాట వినండి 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 సైలెంట్ క్వైట్ క్వైట్ ఒక ఒక్క నిమిషం అలాగే ఇప్పుడు నాకున్న తిరుపతి నిన్న ఇచ్చేసాను అలాగే అన్నిటికంటే కూడా పిఠాపురం వీటన్నిటికంటే కూడా అడిగేది వినండి అలాగే అది బాగుంది ఇది నేను పోటీ అనుకుంది ఎమ్మెల్యే ఎంపీ గానా అని అనుకున్నాను సమస్య ఏముందంటే చాలామంది పెద్దలను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని కానీ కన్ఫ్యూషన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా నిలబడతావా లేదా ఇవన్నీ ఉన్నాయి అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగ శ్రీనివాసులు గారికి ఇచ్చాను గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి సో పోనీ పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయం ఉన్నాడు ఇక్కడ సో சோ உதயன் ஏன் அடிகளோ தெரியல சோ உதயன் அடிகி பிட்டாபுரம் காய் சூஸ்க்கோமே பிட்டாபுரம் రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పట్టగానే ఫస్ట్ నాకు పిఠాపూర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపూర్ నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ పిఠాపురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడిని నేను నిజంగా చెప్పండి నా ఎన్నికల గురించి ఎప్పుడు ఆలోచించలే నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్ నిలబడదాం వల్ల అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించారు మంగళగిరి నుంచి ప్రారంభించి అక్కడి నుంచి ప్రారంభించారు అనంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యతను మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తులు సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మరి ఎన్నిసార్లు చెప్పాలి ఇదేంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టనే తర్వాత జనసేన కూడా